మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
అండ్ ఇంకోటి, ఇప్పుడు ఆయిల్ ఫుడ్ అంటే మోస్ట్లీ బిర్యానీనే తింటారు అందరు, వెళ్తే బిర్యానీనే తింటారు. అలాంటి ఆయిలీ ఫుడ్ తిని వెంటనే ఈ డ్రింక్ తాగొచ్చా?
Hyderabad biryani, yes. Okay.
ఈ ఈనో వేసుకోవచ్చా?
సో ఇక్కడ basically for example we talking about biryani కాబట్టి, లేకపోతే స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ, లేకపోతే
మసాలా ఫుడ్ ఒకటి.
సో నేను జనరల్గా when I did this study నేను ఎలా అసోసియేట్ చేసుకున్నాను అని అంటే, just I put the same question opposite. ఇప్పుడు పెరుగన్నం తిని కోక్ తాగుతారా? No, you feel like odd.
<laughs> Yuck.
Yes, yeah, you don't like it. అంటే సంథింగ్ ఏదైతే స్టమక్ సూదింగ్గా అనిపించింది తీసుకునేటప్పుడు ఇంకో సూదింగ్ ఆస్పెక్ట్ తీసుకోవాలంటే మీకు అనిపించట్లేదు. Point number one.
అవును.
The reason I put this one so that people can get it. అదే కనుక ఒక స్పైసీ ఐటెం తీసుకునేటప్పుడు, for example you're eating some like fried chicken లేకపోతే పిజ్జానో సంథింగ్ లైక్ మీరు చెప్పిన biryani తీసుకు Biryani తీసుకున్నారు for example, that that has got too many spices.
Sixty five.
మనం యాడ్ చేసినప్పుడు దాంట్లో గార్లిక్ అనో ఇంకా వేరే వేరే ఉంటుంది.
అవును అవును.
సో that ఆ ఎసిడిటీని తగ్గించడం కోసం ఇవి ట్రై చేస్తున్నాం. So simple thing, you turn the question other way round. మీరు ఓన్లీ పెరుగన్నం తిని దాంతోపాటు తాగండి, you don't feel that kick.
అది వినడానికి ఏదోలా ఉంది, వద్దు అసలు.
అదే కనుక అదే ఆలోచిస్తేనే డిఫరెంట్గా ఉంది. నాకు ఒక సినిమా గుర్తొస్తూ ఉంటుంది. వాళ్ళ బావతో ప్రేమగా తీసుకొచ్చి, he is having his party with his friends for whatever drinks that they are having, తీసుకొచ్చి బావ పొద్దున పరమాన్నం మిగిలిపోయింది దీంట్లో కలుపుకోమంటది.
Wow.
So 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 same thing like that. So why అంటే సింపుల్గా జనాలకు అర్థం అవడం కోసం చెప్తున్నాను ఈ విషయం. ఎందుకు అని అంటే, so when you have something that irritates the stomach, people are soothing with opposite effect.
Okay.
That's what they doing it. So whether right or wrong అనేది ఏంటంటే, ఇప్పుడు బాడీలో పొట్టలో కొంత ఎసిడిటీ అనేది ఉంటుంది. అది around two to three, maximum four ఉంటుంది స్టమక్లో యాసిడిటీ. ఇప్పుడు నేను I done I do ప్రతి పేషెంట్ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది అన్ని హాస్పిటల్ తిరిగేసిన వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ నాకు గ్యాస్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదు. ఆబ్వియస్లీ వచ్చిన డాక్టర్ ఇప్పుడు మీతో నేను మంచిగా మాట్లాడాలంటే, మీరు బాగా చేస్తారండి, బాగా చూస్తారండి, నన్ను మీరు కాపాడతారని వచ్చానండి, మీ యూట్యూబ్ చూసి వచ్చానండి అని ఏదో చెప్తారు. సో అది సో అయిపోయిన తర్వాత నాది నా వే ఆఫ్ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అని అంటే, ఏదో కబుర్లు చెప్పేదానికంటే if you actually show them the reason is this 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 and that's why they're getting better. నా దగ్గర వచ్చే పేషెంట్స్ అందరికీ ఇంప్రూవ్మెంట్ ఎందుకు వస్తుంది అని అంటే, నేను వాళ్ళకి ఏం చేస్తాను, పిహెచ్ ఇంపిడెన్స్ అని ఉంటుంది. యాక్చువల్ లోపల పెట్టినప్పుడు చూపిస్తే వాళ్ళకి యాసిడ్ లెవెల్స్ వన్ ఉంటున్నాయి, కొంతమందికి అయితే పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఓ.
అంటే సో అంటే దానికి పొట్టకు హోల్స్ పడిపోయి అంత ఎసిడిటీ వస్తుంది. So then I started looking at ఎందువల్ల వస్తుంది, మనం తీసుకునే వాటర్ కానీ, మనం తీసుకునే డైట్ కానీ, తీసుకునే స్ట్రెస్ కానీ, లేకపోతే ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్. మీరు ఫోర్ ఓ క్లాక్ biryani అని అన్నారు చూసారా, ఈ టైప్ ఆఫ్ థింగ్స్ ఇది ఇది ఎవరితో షేర్ చేయరు.
అవును.
So this is what really happens. And then నేను ఆ టెస్ట్ చేసినప్పుడు ఏం చెప్తా అంటే, మీరు రోజు ఏం చేస్తున్నారో అదే చేయండి, then I can really, the computer will tell me అని చెప్తాం.
అండ్ ఇంకోటి, ఈ కరోనా టైంలో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేదు, ఏం లేదు. మరి అది ఎలా వచ్చిందో తెలియదు కానీ ఆ న్యూస్, వ్యాక్సిన్ తీసుకున్న, మెడిసిన్ వేసుకున్న, ఇంట్లోనే ఏదో మసాలాస్ అన్నీ వేసేసి, ఏవి మనం బిర్యానీలో వేసే మసాలాలు అన్నీ వేసి అది తాగేసేయండి. అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఆ- అట్లా వేసుకున్న వాళ్ళకి ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తుంది అని అంటున్నారు, అది ట్రూవా?
సో కరోనా వైరస్ లంగ్స్కి వెళ్తుందా, పొట్టకి వెళ్తుందా?
అమ్మో, ఏంటిది?
ఆ, ముక్కులోంచి పీల్చుకుంటే, ముక్కులోని కదా టెస్ట్ చేసింది, పొట్టలో కాదు కదా కరోనా వైరస్ గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం తీసుకునేది లంగ్స్లోకి వెళ్తుంది virus.
Okay.
It's a virus, it's respiratory type of virus, okay?
హ్మ్. హ్మ్.
నేను ఆ టైంలో చూసిన gastric issues I never seen in my life. అన్ని రకాల వాళ్ళు జీరా వాటర్ లీటర్ లీటర్ తాగి, చిన్న పిల్లోడండి, వాడికి severe burping, uncontrollable issues during Covid outbreak ఉన్నప్పుడు ఆ, తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తే ఈ యొక్క ఫుడ్ పైప్ మొత్తం అంత రెడ్గా అయిపోయి హోల్స్ పడిపోయి ఉన్నాయి.
అయ్యో!
ఆ, నేను ముందు చెప్పాల ఆ స్టోరీ అంతా. సో ఫాదర్ మదర్ ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు ఈ ఇంత రెడ్గా ఉంది, ఇలాంటి కండిషన్ నేను ఎప్పుడు చూడలేదు, what is going on అని అడిగాను.
హ్మ్.
జీరా వాటర్ ఏమైనా తాగుతున్నారా అంటే, "ఆ, వద్దన్న, టూ లీటర్స్ రోజు తాగేస్తుందని మా ఆవిడ అని చెప్పారు అన్నమాట.
ఓ okay.
So and then, so the reason was purely because of the practices. So ఆ చిన్న పిల్లోడు ఇంటెస్టైన్కి అంత ఎసిడిటీ కానీ అంత ఇది కానీ it's not అంటే నేను ఇందాక చెప్పినట్టు one dress does not fit everybody.
గుడ్. హ్మ్.
So ప్రతి ఒక్కరి సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదే టైంలో కొంత చాలా మంది ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండే ఆ ఫుడ్ పైప్లో.
హ్మ్. హ్మ్.
So I seen almost everything, bleeding ulcers కానించి, స్టమక్ అల్సర్స్ కానించి.
హ్మ్.
సో కొంతమందికి పడవచ్చు, కొంతమంది పడకపోవచ్చు. You need to listen to your body and then you అది పడినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయండి.
హ్మ్.
Don't take your own personal choice.
హ్మ్. So waters గురించి మాట్లాడుకుంటే, ఈ ఫిట్నెస్లో ఉండేవాళ్ళు, హెల్త్ కాన్షియస్ ఉండేవాళ్ళు ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ వాటర్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. అవైలబుల్ ఉన్నాయి కూడా మార్కెట్లో. ఏంటంటే ఆల్కలైన్ అని విన్నా నేను. సో ఇట్లాంటివి తాగొచ్చా? అది ఎంతవరకు కరెక్ట్? అసలు బాడీకి సెట్ అవుతుందా అది?
చాలా మంచి పాయింట్ అండి. So first of all, what is good water and what are different types of waters available? ఈ రెండు రకాలు అంటే ఎ- ఎలాంటి వాటర్ దొరుకుతుంది?
హ్మ్.
ఒకప్పుడు పూర్వం ఏంటంటే బ్యాక్టీరియా ఫ్రీ క్లీన్ వాటర్ ఉంటే చాలు అనే దాని నుంచి, దాన్ని బెనిఫిట్ తీసుకుని different different marketing of waters అనేవి వచ్చినాయి.
హ్మ్.
సో దాంట్లో ఎంతవరకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా లేదా అనేది debatable thing. First of all మనకు కావాల్సింది ఏంటంటే క్లీన్ వాటర్.
హ్మ్.
మురికి నీళ్ళు కాకుండా తాగడానికి ఒక మంచి వాటర్ ఉండాలంటే దాంట్లో బ్యాక్టీరియా ఉండకూడదు, తర్వాత అమీబియాసిస్ ఇలాంటివి ఏమి లేకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో దాన్ని డిస్ట్రాయ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనకి తాగడానికి పెలాటబుల్గా ఉండాలి.
ఓకే.
ఓకే, టూ సాల్టీ ఉండకూడదు, టూ డిఫరెంట్ టైప్స్ ఉండకూడదు. సో అందు గురించి కొంతమంది విదేశాల్లో చూస్తే బాటిల్స్ మీద దాంట్లో ఎన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి, మెగ్నీషియం ఎంత ఉంది, జింక్ ఎంత ఉంది, సెలీనియం ఎంత ఉంది అన్నీ చెప్తూ ఉంటారు. దానివల్ల టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది. ఒకటే వాటర్ బాటిల్స్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉండి డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. నోటీస్ చేశారో లేదో, ఎస్పెషల్లీ విదేశాలు వెళ్ళినప్పుడు you only try to ఒక టైప్ ఆఫ్ బ్రాండ్ తాగాలనిపిస్తూ ఉంటుంది. So but we're actually looking at the safe water. అది ఒక పక్కన పెట్టేద్దాం. సేఫ్ వాటర్ అంటే ఏంటి? దాంట్లో బ్యాక్టీరియా ఉండకూడదు, ఏమి ఉండకూడదు, కొద్దిగా తాగడానికి నీట్గా ఉండాలి.
నో బ్యాక్టీరియా, క్లీన్గా ఉంటుంది.
సో ఇది ఇవి పోయి ఒక ఆల్కలైన్ వాటర్ అని ఇప్పుడు ఈ మధ్య హైడ్రోజన్ వాటర్ అని కూడా విన్నారో లేదో మరి, అది కూడా వస్తుంది.
విన్నాను, అది కూడా విన్నాను నేను. ఇంకేవో నాకు నేమ్స్ గుర్తుకు రావట్లేదు కానీ ఇంకో టూ త్రీ డిఫరెంట్ ఇవి కూడా.
ఇంకొకళ్ళు అసలు దాంట్లో కూడా ఎంత మార్కెటింగ్ అయిపోయిందని అంటే కింద బటన్ ఉంటుందంట, ఆ కింద హైడ్రోజన్ అంతా ఒక క్యాప్సూల్లో ఉంటుంది. తాగేటప్పుడు ఇలా కొడితే కిందకి బబుల్స్ వస్తాయంట పైకి. So that it it create some pressurization, like ఇప్పుడు కార్బోనేటెడ్ వాటర్ ఎలా ఉంటుందో అలా వస్తూ ఉంటుంది.
okay.
సో దాన్ని మార్కెటింగ్ ఏం చెప్తున్నారు అంటే అది టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే almost equal to half litre తాగినట్టు ఉన్నది అనే ఫీలింగ్లో వస్తుంది. But again it's in the research model. So చాలా మంది అథ్లెటిక్స్కి ఇస్తున్నారు అనమాట, that's what to make them hydrated.
okay.
So next point ఏంటంటే అసలు మామూలుగా ఎంత పిహెచ్ లెవెల్స్లో ఉండాలి ఈ acid water, so that it is good for our health. ఇందాక చెప్పాను మీకు, స్టమక్లో యాసిడ్ అరౌండ్ ఫోర్ ఉంటే డైజెషన్ స్టార్ట్ అవుతుంది, దానికంటే ఎక్కువ ఉంటుంది. నార్మల్గా వాటర్ ఎలా ఉంటుందంటే between seventy eight eight to nine ఉన్నది is right pH for water drinking. So ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల కొంత మనకి బాడీ హైడ్రేషన్ వాల్యూస్ కానీ they are they are different values. So again these are debatable కంప్లీట్గా. దీని మీద నేను I don't think ఇది ఇదే రైట్ వాటర్, కంగన్ వాటర్ అని అంటారు, ఆల్కలైన్ వాటర్ అని అంటారు, హైడ్రోజన్ వాటర్ అని అంటారు, ఎసిడిక్ వాటర్ అనేది I I don't think. But కొన్ని papers, not there are too many papers, scientific evidence అయితే లేదు కార్డియాక్ రిస్క్స్ తగ్గుతాయి అని, because they multifactorial, cholesterol, B P అవన్నీ ఉంటాయి కాబట్టి.
okay.
So those are the various things. But in general I think alkaline water and Kangen waters they're all they're all fine. Make sure most importantly ఏంటంటే దాంట్లో బ్యాక్టీరియా లేకుండా, కంటామినేషన్ లేకుండా చూసుకోవాలి.
okay.
నాకు వచ్చే గ్యాస్ట్రిక్ పేషెంట్స్ ఏంటంటే ఈవెన్ దో వాళ్ళు మంచి వాటర్ తీసుకున్నా వాళ్ళకి హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది ఒకటి ఉంటుంది పొట్టలో, అది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇది ఎందువల్ల వస్తుంది అని అంటే మనం తాగే వాటర్ మంచిగా ఉన్నా మనం కడుక్కున్న ప్లేట్స్ మంచిగా లేకపోవడం వల్ల కంటామినేషన్ అయ్యి అక్కడి నుంచి బ్యాక్టీరియా లోపలికి వెళ్తూ ఉంటుంది.
ఓకే.
సో అది అబ్జర్వ్ చేసుకో.
ఓకే. అండ్ ఇవి రీహీట్ చేస్తూ ఉంటారు. ఒకసారి హీట్ చేస్తారు కదా, మళ్ళీ అవెన్లో పెట్టి మళ్ళీ హీట్ చేసుకొని తింటూ ఉంటారు. అండ్ ఫ్రైయర్స్ ఒకటి యూజ్ చేస్తూ ఉంటారు, ఎయిర్ ఫ్రైయర్ అంటున్నారు. ఇవన్నీ కరెక్టేనా? చేయొచ్చా అలాగా?
ఓకే, చాలా చాలా మంచి పాయింట్. నేను కూడా కొన్నాను air fryer, to be honest, diet follow అవుదాం అని చెప్పి. సో Going back into the microwaves and
Reheating.
reheating.
హ్మ్.
So microwave సిస్టంలో ఏమవుతుంది, మనం మామూలు హీటింగ్లో ఏం చేస్తాము, హీట్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు పైకి మొత్తం వచ్చి హీట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో కొన్నిసార్లు మనం మాడగొట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే దాంట్లో ఉన్న యాక్చువల్లీ కొన్ని కొన్ని విటమిన్ సి ఉందనుకోండి, సో ఒక టెంపరేచర్లో మొత్తం వెళ్ళిపోద్ది.
హ్మ్. Okay.
So there is very fragile micronutrients vitamin C నువ్వు ఎక్కువసేపు హీట్ చేస్తే టక్ లేచిపోతుంది అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో అలాగే కొన్ని కొన్ని కావాల్సిన విటమిన్స్ కూడా మనకు కొంత బాయిలింగ్ సిస్టమ్ తర్వాత పోతుంది.
హ్మ్.
సో అదే మైక్రోవేవ్స్ యూజ్ చేసినప్పుడు ఏంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ యూజ్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో పెట్టినప్పుడు హీట్ చేసినప్పుడు కొన్నిసార్లు డీప్ ఫ్రిడ్జ్లో తీసి ఆ ముద్ద ముద్ద పెట్టి చూసారనుకోండి, చుట్టుపక్కలదంతా మాడుతుంది, అంటే హీట్ అయినట్టు అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ actually break it down inside మాత్రం కుక్ అవ్వదు. అంటే అన్ఈవెన్ హీటింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏమవుతుంది, ఒకవేళ కనుక బ్యాక్టీరియా ఉందనుకోండి, మనం ఏదో ఆ హడావిడిలో వండేసిన తర్వాత ఇలా ఇలా కలిపేసి ఇచ్చేస్తే ఏమవుతుంది, సో దాంట్లో కొన్ని పోర్స్ ఉంటాయి, బ్యాక్టీరియా పోర్స్, అవి రావడం వల్ల కొంతమందికి వామిటింగ్స్, కడుపుల నొప్పి ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఎక్కువ రోజులు స్టోర్ చేయకుండా మ్యాక్సిమం ఫ్రెష్ ఎంత కావాలో అంతవరకు వండుకోండి. అంటే ఈ బిజీ లైఫ్లో ఏం చేస్తారంటే ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. నాకు నిన్న కాక మొన్న ఒక పేషెంట్ ఒకరు అడ్మిట్ అయ్యారు, ఆవిడ అలాగే చెప్తుంది, కేఎఫ్సి టూ డేస్ బ్యాక్ ఫ్రిడ్జ్లో పెట్టింది కనీసం హీట్ చేయకుండా అలాగే తినేసింది అనమాట.
హ్మ్.
సో దీంట్లో వచ్చేది ఏంటంటే మూడు టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి especially the type of food, eggs కానీ చికెన్ కానీ చేస్తూ ఉన్నప్పుడు సాల్మొనెల్లా టైఫాయిడ్ టైప్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
కొన్ని ఏంటంటే టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజనింగ్ ఉంటుంది. కొన్ని ఏమవుతుందంటే కొన్ని బ్యాక్టీరియా దాంట్లో స్పోర్స్ స్పోర్స్ అంటాం, అవి ఏమంటే వాటిని వాటిని కాపాడుకోవడానికి ఒక షెల్ లాగా క్రియేట్ చేసుకుంటుంటాయి.
హ్మ్.
When you heat it అంత మైక్రోవేవ్, అవి బ్రేక్ అయిపోయి టాక్సిన్స్ కింద వస్తుంది. తీసుకోగానే ఇమీడియట్గా ఫీవర్ రావడం, వామిటింగ్ రావడం, డయేరియా రావడం, ఇలాంటి టాక్సిన్ బేస్డ్ ఫుడ్ పాయిజన్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఇంకోటి ఇంకో రకంగా చెప్తాను. మూడోది ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు కావాల్సిన ఇంతే ఫుడ్ ఉంటే పది మందికి ఆర్డర్ చేస్తాం. పది మందికి ఆర్డర్ చేసినప్పుడు మిగిలిపోయింది మనం ఏం చేస్తాం, తీసుకెళ్ళి ఒక నాలుగు గంటల తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాం. Not immediately whatever it is. So అది కూడా తప్పు. సో అప్పటికి ఏమవుతుంది, when you leave the food for long periods, అప్పటికి బ్యాక్టీరియా ఆల్రెడీ చేరున్నాయి కదా.
సో, ఇమ్మీడియేట్‌గా పెట్టేయాలంటారు.
సో అంటే అంత మరీ వేడి కాకుండా ఒక నాలుగు గంటలు వదిలేసి తర్వాత నాలుగు సార్లు కెలికేసిన తర్వాత నెక్స్ట్ రోజు పనికి వస్తుంది కదా లోపల పెట్టుకుంటే దాంతో పాటు బ్యాక్టీరియాని తీసుకెళ్ళి దాంట్లో పోషిస్తాం అనమాట.
అంటే మరి వేడిగా ఉంటే కూడా పెట్టొచ్చు. హ్మ్. హ్మ్. ఓకే.
పోషించి బయటికి తీసి దాన్ని పెంచి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట.
అసలు ఇదంతా ఎందుకు అంటే ఫ్రెష్ ఫుడ్ వండుకొని తినడం అంత బెటర్ ఇంకోటి లేదని అంటారు.
ఫ్రెష్ ఫుడ్ తినడం బెటర్. ఎగ్జాక్ట్లీ.
హ్మ్.